అన్నిటికన్నా ముఖ్యమైనది మేం అంటే మా జనరేషన్ పెరిగినప్పటికీ ఈ జనరేషన్కి చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. మా జనరేషన్ అప్పుడు అప్పుడప్పుడే ఫోన్లు వస్తున్నాయి, అప్పుడప్పుడే సోషల్ మీడియా అనేది స్టార్ట్ అయింది, అప్పుడప్పుడే కొత్త లేక కొత్త కొత్త ఇన్నోవే టెక్నాలజికల్ ఇన్నోవేషన్స్ అనేవి వస్తుండే. సో మేము చిన్నగా ఉన్నప్పుడు మీరు పెద్దగా ఏమవుతావు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీరా అంటే ఆ సాఫ్ట్వేర్ ఇంజనీరా అని అనుకుంటుండే. ఇప్పుడు ప్రతి ఒక్క గల్లీకి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు. So now we're looking further. So ఇప్పుడు మనకి ఏమవుతుందంటే మన పిల్లలు చాలా వరకు ఫోన్స్, సోషల్ మీడియా ఇవన్నీ వచ్చేసరికి కొంతవరకు డీవియేషన్స్ అనేవి ఉంటున్నాయి. ఈ ఛాలెంజెస్ అనేవి కొత్తవి, ముందు మన జనరేషన్లో లేవు. అంటే maybe I'm one generation, so మా జనరేషన్లో లేవు. కానీ ఇప్పుడు ఇవన్నీ కొత్త కొత్త ఛాలెంజెస్ వస్తున్నాయి. సో ఈ ఛాలెంజెస్కి మనము మన పిల్లలని ఎక్కడ కూడా తప్పుదారి వెళ్ళకుండా సైబర్ క్రైమ్స్లో, లేకపోతే సైబర్ బుల్లింగ్కో, లేకపోతే సైబర్ సైబర్ నుంచి ఏమైనా వచ్చిన కొత్త కొత్త ఇన్ఫాచుయేషన్స్కి or any kind of drugs, ఇట్లాంటివన్నీ నుంచి మనం దూరం మన పిల్లల్ని పిల్లల్ని పెట్టాల్సిన అవసరం చాలా వరకు ఉన్నది. సో దీనిలో అది మనం చేయాలంటే మనం there are only two things, or I think I believe there is only one thing. మీరు ఒకటే ఒకటి చేస్తే మీరు వాళ్ళు మీ పిల్లల్ని you will ensure that వాళ్ళు తప్పుదారి వెళ్లకుండా కరెక్ట్గా వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ డ్రీమ్స్, వాళ్ళ గోల్స్ అన్ని కూడా అచీవ్ అవుతారు. మోస్ట్ ఇంపార్టెంట్గా మీరు చేయాల్సింది వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ అనేది డెవలప్ చేయాలి. ఒకవేళ మీరు స్కూల్కి వాళ్ళు ప్రాపర్గా వెళ్ళి స్కూల్లో వాళ్ళ గురించి వాళ్ళ కాన్ఫిడెన్స్ రావడము, అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు వాళ్ళకి సెల్ఫ్ ఎస్టీమ్ పెరిగేలాగా మీరు యాక్టివిటీస్ టేకప్ చేసి వాళ్ళతో రోజు వాళ్ళ వాళ్ళ మైండ్స్ని మీరు రీఇన్ఫోర్స్ చేస్తూ ఉంటే వాళ్ళకున్న ఆ కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఎక్కడ కూడా తప్పుదారి పట్టరు. ఒకవేళ ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చేసి మనం ఇవాళ ఈ బయటికి వెళ్దాము, లేకపోతే టెన్త్ క్లాస్ పిల్లలు వచ్చి మేము సిగరెట్ తాగుదాము ఇలా చెప్తే మనం వాళ్ళకి ఇచ్చే, మనం డైలీ చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇచ్చే కాన్ఫిడెన్స్ వల్ల వాళ్ళకి తెలిసిపోతుంది ఇది తప్పు పని, ఇది మనం చేయొద్దు అని చెప్పేసి. సో మీరు the more amount of time you spend with your kids, the more you will be able to nurture them. మీరు వాళ్ళకి అంతవరకు మీరు మంచిగా గైడెన్స్ చేయగలుగుతారు, వాళ్ళు ఎక్కడ కూడా తప్పుదారి పట్టరు. సో అందరూ మమ్మల్ని అడుగుతుంటారు, ఈ సై ఈ కొత్త కొత్త వ్యసనాలకు అన్ని బానిస అవుతున్నారు పిల్లలు కూడా, మరి ఏం చేయాలి అని చెప్పేసి. My solution is only one thing, you give them self esteem. మీరు వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వండి, కరెక్ట్ ఏంటో చెప్పండి, వాల్యూస్ ఏమైనా నేర్పియండి. I will guarantee you they will not, they will never ever go in the wrong direction. And for most important thing, పిల్లలకి స్కూల్లో కూడా నేర్పిస్తారు, మనం కూడా నేర్పియాలి. పిల్లలకి నో అని చెప్పడం నేర్పియాలండి, for all kids, gents and female. ఇది చాలా వరకు ఈ ఎగ్జాంపుల్ నేను ఇస్తూ ఉంటాను. ఒక సినిమా ఉండేది అలా వైకుంఠపురంలో అని చెప్పేసి, చూసిరా అందరు?
Do they watch Telugu movies? అందులో బిగ్గెస్ట్ ప్రాబ్లం, ఎంత గొప్పోడికి ఎంత గొప్పోడికి నో చెప్తే అంత గొప్పగా అవుతామంటారు. సో నో చెప్పడం నేర్చుకోవాలి. ఒకవేళ ఎవరైనా వచ్చి తప్పుదారిలో వెళ్దాము, మనం ఇవాళ బయట బంక్ సిమ్ క్లాస్ బంక్ కొట్టి వేరే చోట వెళ్దాము అంటే you should be in a position to say no. So no చెప్పడం నేర్పియండి. Self con self esteem, self confidence పెంచండి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ స్పోర్ట్స్ అనేది కూడా కంపల్సరీగా నేర్పియాలి, ఎంకరేజ్ చేయాలి. చాలా వరకు మేము చూస్తున్నాము పిల్లలలో ఏదో రకమైన ఒక డిప్రెషన్ లేకపోతే ఒక బాధ, చిన్న చిన్న వాటికి చాలా ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే లైఫ్లో వాళ్ళు గెలుపు ఓటమి అన్నీ కూడా అనుభవించాలి. మనం స్పోర్ట్స్ ఆడుతుంటే ఒకరోజు గెలుస్తాం, ఒకరోజు ఓడిపోతాం. ఓడిపోయినంత మాత్రాన this is not the end of our career and not the end of our life. నేను సివిల్ సర్వీస్ రాసినప్పుడు కూడా ఫస్ట్ అటెంప్ట్లో నాకు రాలేదు, ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను, మళ్ళా మళ్ళా సెకండ్ అటెంప్ట్, మళ్ళా మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సి వచ్చింది, సెకండ్ అటెంప్ట్ కూడా రాలేదు. అలా అని చెప్పేసి అరే నా జిందగీ అయిపోయింది, నాకు ఇక రాదా అని చెప్పి వదలలేదు. సో ఇవన్నీ కూడా మనకి స్పోర్ట్స్ ఎంత మనం చేస్తే, any any sport you can encourage them to be ఏదైనా ఒకటి చేయొచ్చు. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే వాళ్ళంతా వరకు వాళ్ళ లైఫ్లో వాల్యూస్ నేర్చుకుంటారు. So extra curricular activities are also very important. ఇప్పుడు దాకా ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే కూడా చెప్తున్నారు, they encourage lot of extra curricular activities in the school, which is very good. I urge all the parents, అందరు కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కంపల్సరీగా ఎంకరేజ్ చేయండి. It teaches them lessons in life which which will not which they will not learn from anywhere else. So before I conclude, I want to take a moment to appreciate the wonderful performances we witnessed today, the vibrant dance, the